సపరేట్ ఉంది.
100% ఉంది. అది చూపించాలి ఒక డబ్బు.
ఏ డాక్యుమెంట్ లేకపోయినా మెటీరియల్ సంబంధించి నరేగా, సో మన గ్రామ పంచాయతీ పేమెంట్ అయిన తర్వాత కూడా సోషల్ ఆడిట్ టీమ్కి నరేగా క్యాష్ బుక్ ఇవ్వాలి, యాక్సిడెంట్స్ ఇవ్వాలి, ఓచర్స్ ఇవ్వాలి, ఇవన్నీ సబ్మిట్ చేసుకోవాలి. సో వాళ్ళ బాధ్యత అది. ఇవి అమౌంట్ క్రెడిట్ కార్డు కూడా సంతోషం.
నువ్వే కట్టి పెనాల్టీ రాస్తున్నావు, కట్టుకో, ఇంకా అప్పుడు తెలుస్తుంది ఆ బాధ.
ఇష్యూ నెంబర్ 34 సార్, మాస్టర్లలో 4 రోజులు పనిచేసినట్లు హాజరు వేసి 5 రోజులకు పేమెంట్ చేయడం జరిగింది సార్.
Excess payment.
Bharatamma కూలీదారి పైన.
ప్రాబ్లం ఏమన్నా ఉంటే
బీపీవీకి సంబంధించి వాటర్ ట్యాంకర్ ప్లేసింగ్స్ కూడా tanker payment sir, tanker payments, tanker payments.
ఈ పనుల కొలతలు తీయగా ఎలాంటి తేడాలు రాలేదు. Issue number 9 sir, horticulture plantation work ID number 82836 680 మొక్కలు నాటడం జరిగింది. ప్రస్తుతానికి పని ప్రదేశంలో 624 మొక్కలు బ్రతికున్నాయి. మిగతా 56 మొక్కలు చనిపోవడం జరిగింది. రోల్ కాల్ చేయడం జరుగుతుంది. Issue number 20 sir, EC check measure చేయడం జరిగింది. ఇష్యూ నెంబర్ 21 సార్, ఎంబుక్లలో 12, 13 కాలాలు రాయడం జరుగుతుంది. Issue number 22 sir, surveyor register నిర్వహించడం జరిగింది. రెవెన్యూ ప్లాంటేషన్ సార్, రెండు వర్క్ ఐడీల నందు 566 మొక్కలు నాటడం జరిగింది. ప్రస్తుతానికి పని ప్రదేశంలో 331 మొక్కలు బ్రతికున్నాయి. మిగతా 295 మొక్కలు చనిపోవడం జరిగింది.
Issue number 31 sir, మాస్టర్లలో APO సంతకాలు లేకుండానే పేమెంట్ చేయడం జరిగింది sir.
Public hearing social audit జరగడం జరిగింది. దాంట్లో 14 గ్రామ పంచాయతీలకు సంబంధించిన సోషల్ ఆడిట్ కూడా ఇక్కడ చేయడం జరిగింది. దానికి సంబంధించి టెక్నికల్ ఎర్రర్స్ కొన్ని రావడం జరిగింది. కొన్నిట్లలో ముఖ్యంగా మనకు ప్లాంటేషన్లో ఒక 10% 20% సర్వైవల్ లేకపోవడం వల్ల వాటిని ఈసారి క్యాజువాలిటీ రీప్లేస్మెంట్ చేయించి చేపించడం జరిగింది. తర్వాత ఇంకొక అంశం ఏంటంటే ముఖ్యంగా అటెండెన్స్ తీసుకోవడంలో ఎన్ఎంఎంఎస్ ప్రకారం మనం తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. బట్ దానికి మస్టర్కు టాలీ చేసినప్పుడు కొంత విభేదాలు వస్తున్నాయి. దాన్ని కాషియస్గా ఉండాలని చెప్పేసి ఫీల్డ్ అసిస్టెంట్లకు చేయడం జరిగింది. తర్వాత అంశం ఏంటంటే ముఖ్యంగా ఒకరి బదులు ఒకరు ఈజీఎస్లో రావడానికి లేదు. బట్ కొన్ని కారణాల వల్ల ఫ్యామిలీలో ఫ్యామిలీ మెంబరే రావడం వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. అది రికవరీస్ పెట్టడం జరిగింది. ఈజీఎస్లో ఎవరు పార్టిసిపేట్ అయితే వాళ్ళదే ఎన్ఎంఎంఎస్ అటెండెన్స్ తీసుకొని వాళ్ళకు అటెండెన్స్ వేయాల్సిన పరిస్థితి ఉంటుంది.
జై శ్రీరామ్.
అట్లాగే గుడ్ గవర్నెన్స్ పారామీటర్లకు సంబంధించి జాబ్ కార్డ్ అప్డేషన్ కానీ, వర్క్ ఫైల్ కరెక్ట్గా పెట్టుకోవడం కానీ, తర్వాత ఇన్పుట్ డేటా షీట్ పెట్టుకోవడం కానీ, సర్వైవల్ రిజిస్టర్స్ పెట్టుకోవడం కానీ, ఇవన్నీ కూడా ఈజీఎస్ సక్రమంగా నడవడానికి ఏవైతే మనకు గవర్నమెంట్ రిజిస్టర్స్ పెట్టిందో అది సకాలంలో నిర్వహించి పనికి వచ్చే వాళ్ళని 10 అంటే అప్లికేషన్ తీసుకున్న 15 రోజుల్లో పని కల్పించి ఎక్కడ ఇబ్బంది లేకుండా కరెక్ట్ వేజ్ ఇప్పించే ప్రక్రియ జరగాలి. దాంట్లో ఈ సోషల్ ఆడిట్లో ఏవైతే మనకి ఇష్యూస్ వచ్చినాయో వాటిని నెక్స్ట్ రిపీట్ జరగకుండా వాళ్ళకి ఫీల్డ్ అసిస్టెంట్లకు, పంచాయతీ సెక్రటరీలకు, టెక్నికల్ అసిస్టెంట్లకు, ఏపీ వాళ్ళకు కూడా కాషన్ చేయడం జరిగింది. Thank you.